ఈ వెన్పొంగల్ని ఎలా చేస్తారండి అడిగితే అటుకులు, కొబ్బరి పాలు, అల్లం, బాదం పొడి, జీడిపప్పు పొడి, తెల్ల మిరియాల పౌడర్ అంటే వైట్ పెప్పర్ పౌడర్, అలానే నల్ల మిరియాలు కూడా వేస్తారంట. ఇదండి వెన్పొంగల్ గురించి. ఇంకా అసలు ఈ ఐటమ్స్ కాస్ట్ ఎంతో చూద్దాం రండి. ఎనర్జీ డ్రింక్ ఏదైనా సరే ఫిఫ్టీ రూపీస్ అంట. ఇక మిల్క్ షేక్స్ హండ్రెడ్ రూపీస్. ఇందులో ఆవారం అంటే తంగేడు పూల మిల్క్ షేక్ కూడా దొరుకుతుంది. ఏ సూప్ అయినా యాభై రూపాయలు. అరటి దొట్ట సూప్ కూడా ఉంది. భోజనంలో మాత్రం పదహారు రకాలు పెడతారు, రెండు వందల యాభై రూపాయలు. ఆల్రెడీ వీడియో పెట్టాను చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఇక వడ చూడండి, ఒక్కొక్క వడ ఇరవై ఐదు రూపాయలు. ఇది అరటి పువ్వు వడ, ఇటు పక్క మందార పూల వడ అండి బాబు అది. ఇక రకరకాల పాయసాలు ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ అంటే యాభై రూపాయలు. ఇది వచ్చేసి బాదం పిస్తా పాయసం అంటండి. స్టార్టర్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఆ స్వీట్ గుంట పొంగనాలు అదే. ఇక బీరకాయ శాండ్విచ్ హండ్రెడ్ రూపీస్. బ్రేక్ఫాస్ట్ ఏదైనా హండ్రెడ్ రూపీస్. రెండు ఇడ్లీ మాత్రం అరవై రూపాయలు అంటే సిక్స్టీ రూపీస్. పొరియల్ అంటే పొడి కూర అయినా సరే, స్ప్రౌట్స్ తో చేసిన స్వీట్ హాట్ ఏదైనా సరే సిక్స్టీ రూపీస్ అంటే అరవై రూపాయలు. నేను no oil no boil food lunch లో చూపించానండి. స్ప్రౌట్స్ తో చేసిన స్వీట్ ఎంత బాగుందో కావాలంటే చూడండి.